కాడు. ఒక్క మనుష్య జన్మ పొందిన వాడికి మాత్రమే ఒక అధికారం ఉంది. అసలు ఈశ్వరుడు ఎవరండి అని అడగగలిగినటువంటి జన్మ ఒక్క మనుష్య జన్మే. బుద్ధి వాడికే ఉంది కాబట్టి ఈశ్వరుడు ఎవరు, నేను ఎందుకు ఆరాధించాలి, ఆయన ఏం చేస్తూ ఉంటాడు, నేను ఎలా ఆయన్ని పొందాలి అని తెలుసుకోగలిగినటువంటి శక్తి ఉన్నవాడు మనుష్యుడు ఒక్కడే. కాబట్టి ఇప్పుడు అలా తెలుసుకోవాలని ప్రయత్నం చేసేవాడెవరో ఆయన్ని జిజ్ఞాసువు అని పిలుస్తారు. ఇది ఉత్తమ లక్షణం. అంటే మనుష్య జన్మ ప్రయోజనాన్ని సాధించుకోవడంలో కష్టం వచ్చి ఈశ్వరుణ్ణి పిలిచారు, తప్పు కాదు. మీకు ఏదో కోరిక పుట్టి ఈశ్వరుణ్ణి పిలిచారు, తప్పు కాదు. జ్ఞాని అయి పిలిచారు కొంతమంది, తప్పు కాదు. కానీ జిజ్ఞాసువై ఈశ్వరుణ్ణి పిలవడం, ప్రార్థన చేయడం మనుష్య జన్మ యొక్క ప్రయోజనం. ఇది అడిగి తీరాలి. ఇదొక్కటి తప్ప మిగిలిన ముందు రెండు అడుగుతుంటారు సాధారణంగా. అర్ధార్థి ఆర్తో, ఆర్తితోనన్నా ప్రార్థన, ఏదో కష్టంలో ఉండిపోయి పిలవడం, లేకపోతే నాకు ఇది కావాలని పిలవడం. ఈ రెండూ కాకుండా ఈశ్వర ఇది ఇచ్చావు కాబట్టి కదా నాకు ఈ అదృష్టం, ఇది లేకపోతే ఈ అదృష్టం లేదే. నేను అసలు విందామంటే షట్పది విందామను నాలుగు కుక్కలు వచ్చాయనుకోండి, పంపిస్తారా? పంపరు కదా. ఈ ఉపాధి అదృష్టం అండి. గడ్డి తిని ఆవు పాలు తయారు చేస్తుంది. ఆ ఆవుని శివలింగం దగ్గరికి వెళ్ళి పాలు వదిలి అభిషేకం చేసుకునే అదృష్టం ఇస్తారా? పితికి మీరు చేసుకుంటారు అభిషేకం. మనుష్య జన్మకున్న గొప్పతనం ఏమిటంటే ఈ ఒక్క ఉపాధిలో ఉన్నంత కాలమే మీరు ఈశ్వరుణ్ణి తెలుసుకునే ప్రయత్నం చెయ్యగలరు. అలా చేసిన వాళ్ళను అనుగ్రహించడానికి నేను ఉన్నానన్నాడు ఆయన. అంటే ఇప్పుడు అనుగ్రహిస్తానంటే ఏమిటి చేస్తానని? తానెవరో తెలియచేస్తాననేనా? తానెవరో తెలియచేయడం అంటే ఏమిటి? నువ్వెవరో నీకు తెలియడమే. ఒరే నేనేనరా ఈశ్వరుణ్ణి, లోపల ఉన్న ఆత్మ నేనని తెలియగానే మీకు ఈశ్వరుడు తెలియబడతాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మము తెలిస్తే బ్రహ్మమే అవుతారు. కాబట్టి ఇప్పుడు ఇది తెలియడానికి ప్రార్థన. ఉప్పు బొమ్మ సముద్రంలోకి వెళ్ళినట్టు, చక్కెర బొమ్మ సముద్రంలోకి వెళ్ళినట్టు, ఇది ఈ ప్రార్థన సామాన్య స్థాయికైనా కన్నా పైన నిలబడింది. ఇప్పుడు ఈ ప్రార్థన చేస్తే అయితే మా కోరికలు తీరవాండి అంటే, నువ్వు జిజ్ఞాసువై ఈశ్వరుణ్ణి తెలుసుకునే ప్రయత్నంలో చేసినటువంటి కోరికల వలన అసలు నీకు కిందనున్న కోరికలు తీరకపోవడం అన్న సమస్య లేదు. గుమాస్తాగా ఉన్నవాడు ఆఫీసర్ గారి సంతకం పెట్టకూడదు, కానీ ఆఫీసర్గా ఉన్నవాడు గుమాస్తా పని చేసి సంతకం కూడా పెట్టేసుకోవచ్చు కదా. మీరు నన్ను పట్టుకోగలిగారో లేదో ఉద్యోగం చేసే వాళ్ళకి తెలుస్తుంది. గుమాస్తాగా ఉంటే నేనే ఉత్తరం రాసేసి జవాబు రాసేసి నేనే ఆఫీసర్ గారి సంతకం పెట్టేయకూడదు. Yours faithfully రాసి స్టాంప్ వేసి ఆయన దగ్గర పెట్టాలి, ఆయన సంతకం పెట్టాలి. నేనే ఆఫీసర్ని అయ్యాను అనుకోండి, గుమాస్తా రాలేదు, ఇప్పుడు ఆయన రాలేదండి రాసేవాళ్ళు లేడని నేను కూర్చోక్కర్లేదు, నేనే రాసేసి యువర్స్ ఫెయిత్ఫుల్లీ స్టాంప్ వేసి నేనే సంతకం పెట్టి పంపించేయచ్చు. ఆఫీసర్ గుమాస్తా పని కూడా చేసేయచ్చు.
అలా మేము ఎందుకు చేస్తామండి అన్నదానికి నా దగ్గర జవాబు లేదు, కానీ చేసేస్తే మాత్రం అభ్యంతరం లేదు. కానీ గుమాస్తా మాత్రం ఆఫీసర్ సంతకం చేయకూడదు. అయినప్పుడు మీరు జిజ్ఞాసు అయితే మీకు కింద ఉన్నటువంటి కోరికలు తీరవు అని మీరు ఎందుకు అనుకుంటున్నారు? కోరికలు తీరుతాయి. కాబట్టి ఇప్పుడు శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి ఈ ప్రార్థన ప్రత్యేకం ఎవరి కొరకు? జిజ్ఞాసులైన వారి కొరకు అని స్పష్టంగా అందులో తెలుస్తూ ఉంటుంది. ఇంత గొప్ప షట్పదీ స్తోత్రం ఆర్యావృత్తంలో రచన చేశారు శంకర భగవత్పాదులు. దీని గమ్మత్తు ఏమిటంటే ప్రతి శ్లోకంలోనూ ఆయన ఒక వినూత్నమైనటువంటి ప్రయోగం చేశారు. మహాకవి శంకరాచార్యులు వారు, ఆయనలా రచన చెయ్యగలిగినటువంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి షట్పదీ స్తోత్రంలో ఆయన మొట్టమొదటి శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ ఒక మాట అంటారు. అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసారసాగరతః. అంతే మొదటి శ్లోకం. ఎంత తేలికగా ఉంటుందంటే షట్పది మీకు చాలా విపరీతమైన ఒత్తులతో కానీ ఉచ్చారణకి కష్టం కానీ ఏముండదు. ఎందుకు ఆయనటువంటి స్తోత్రాన్ని ఇచ్చారో తెలుసా అండి? జిజ్ఞాసు ఈ వయసున్నవాడై ఉండాలి అని లేదు. కోరికలు బాగా పెరగడానికి ఒక వయస్సు వస్తే కానీ ఉండదు. ఓ పసిపిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడికి ఏముంటుందండి? మలమూత్రంబులతో మహాభయముతో మాతృస్థనాపేక్షతో చలమూర్ఖత్వముతో సదా భ్రమతతో చాంచల్య చిత్తంబుతో బరువైనట్టి కపజ్వర గ్రహ మహాబాల్యామయ శ్రేణితో కలనైనంతమ చింతలేక చెడితిని కామ్యార్థినై శంకర. ఏదో ఎప్పుడు అమ్మ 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 తప్ప ఇంకేం కావాలి? ఇంకేం ఉండదు. కానీ యవ్వనమంకురించగనే మది అన్యుల నెట్టులను ఆశ్రయించుటో, పరమ పావనులంతు పరిపాలకులను నుతియించుటెట్టులో, జీవికి విత్తమే భువిని శాశ్వతమంతు అదిట్లు కూర్చుటో, ఎయ్యది ఏది దారి అని ఎంచుతు బుచ్చితి నయ్య శంకర. యవ్వనం వచ్చేటప్పటికి శరీరంలో బలం ఉండేటప్పటికి డబ్బు ఎలా సంపాదించాలి, ఇల్లు ఎలా కట్టాలి, ఆస్తులు ఎలా సంపాదించాలి, భార్యను ఎలా సుఖపెట్టాలి, నేను ఇన్ని భోగాలను అనుభవించాలి, ఎన్ని కోరికలు నిప్పురవ్వలు పుట్టినట్టు వస్తాయి నెగడులోంచి. ఇన్ని కోరికలు పుట్టినప్పుడు యవ్వనంలో ఉంటాడు సాధారణంగా. పసితనంలో అన్ని కోరికలే ఉండవు. అందుకే గణపతి ఎప్పుడూ బాలగణపతే, పిల్లాడిగానే ఉంటాడు. పిల్లాడికి చూడండి, ఇప్పుడు మీరు జబలాడితే కోపగించుకుంటాడు, మూతి ముడుచుకుని అక్కడ పోయి కూర్చుంటాడు. మీరు మళ్ళీ పిలిచి వాడికి ఏం పెద్ద బంగారం గొలుసు ఇవ్వక్కర్లేదు, వాడికి ఇచ్చిన వాడికి అసహ్యం కూడా, ఇవన్నీ నాకు ఎందుకు తెంపేస్తాడు వాడు. మీరు చాక్లెట్ ఇస్తే వాడికి పరమ సంతోషం, మీకు గజారోహణం చేయించేస్తాడు వాడు, అంతా ఆనందం వాడికి. చాలా చిన్నదానికి తృప్తి పొందుతాడు. అందుకే కదండి గడ్డి పరకేస్తే పొంగిపోతాడు ఆయన. అది ఆ బ్రహ్మతత్వమునకున్నటువంటి లక్షణం. అటువంటి మహానుభావుడు పసిపిల్లవాడి రూపంలో గణపతి ఉన్నట్టే జిజ్ఞాసు ఎప్పుడు అయ్యి ఉండాలి అంటే చెప్పడం కుదరదు. భగవంతుడి గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఏ వయసులో వస్తుందండి అని నన్ను అడిగారు అనుకోండి, అసలు బతికున్నన్నాళ్ళు రాకపోవచ్చండి అంటారు. అదేంటండి అంత మాట అంటారు అన్నారనుకోండి, నేనన్నా పోతన గారు అన్నారు, చచ్చుతు పుట్టుతున్ మరల చెర్విత చెర్వినలైన వారికి జెచ్చెర పొట్టునే పరుడు చెప్పిననైన నిజెచ్చరైన ఏమిచ్చిననైనా కానలకు ఏగిననైన హరిప్రబోధముల్. వాడి అరణ్యాలు కడితే మాత్రం, ఎన్ని జన్మలెత్తితే మాత్రం పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే చయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అనలేడు వాడు. పుడుతుంటాడు చస్తుంటాడు, పుడుతుంటాడు చస్తుంటాడు. ఒక్కొక్కడి జన్మకి ప్రయోజనమే ఉండదు. తినడానికి బతుకుతాడు, తిన్నందుకు పడుకుంటాడు, పడుకున్నందుకు లేస్తాడు, తింటాడు, తిన్నాడు కాబట్టి మళ్ళీ పడుకుంటాడు, అంతే. ఎప్పుడో ఊపిరి అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు వస్తుందండి ఈశ్వరుడి గురించి తెలుసుకోవాలి అంటే? దానికి ఏం 18 ఏళ్ళకి ఓటు హక్కు వచ్చినట్టు ఇన్నేళ్ళు వస్తే తెలుసుకోవాలని ఉంటుందని ఏమి ఉండదు. 5 ఏళ్ల పిల్లాడికి రావచ్చు, 50 ఏళ్లప్పుడు రావచ్చు, ఇంకా ఊపిరి ఆగిపోయే ముందు రావచ్చు. జిజ్ఞాసువుగా మారడం అన్నది ఎప్పుడు వస్తుందో, ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ఈ స్తోత్రం ఎవరికి? ఇప్పుడు ఈ స్తోత్రం చదువుకుంటే పెళ్ళి అవుతుందండి అన్నాను అనుకోండి, అది పట్టుకెళ్ళి మీరు మీ అబ్బాయి మూడో ఏడు వాడికి ఇవ్వరుగా, వాడికి ఎందుకు? ఎవరికి ఇస్తారు? ఏదో పెళ్ళి అవ్వలసిన వయసు ఉండి ఇంకా పెళ్ళి అవ్వకపోతే ఆ స్తోత్రం ఇచ్చి చదువుకోమంటారు. జిజ్ఞాసు అవ్వడానికి మీరు జిజ్ఞాసు అవుతారండి, ఈశ్వరుడి గురించి తెలుసుకోవాలన్న కుతూహలం కలుగుతుంది అని నేను అన్నాను అనుకోండి. ఇప్పుడు ఎవరు చదవాలి ఈ స్తోత్రం? ఎవరు చేయాలి ఈ ప్రార్థన? ఈ శరీరం ఉన్న ఎవరైనా చదవాలి కదా. కాబట్టి ఇప్పుడు శంకర భగవత్పాదులు ఇచ్చిన ఈ స్తోత్రం, ఈ ప్రార్థన ఎవరికి? అందరికీ. అందరికీ అయితే అందులో ఒత్తులు ఎక్కువ ఉంటే పిల్లలు ఎలా చదువుతారు? కాబట్టి ఆ ప్రార్థన ఎలా ఉండాలి? అందరూ చదివేటట్టు.